హాయ్ అండి, నేను మీ సోని. ఈరోజు మరి యొక్క కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మిగిలిన ఇడ్లీలతో ఈరోజు ఒక వెరైటీ రెసిపీ చేసి చూపిస్తున్నానండి. మీరు తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కడాయి పెట్టుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ అయితే కొంచెంగా పండుమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. నెక్స్ట్ అయితే పెప్పర్ పౌడరు, ధనియా పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ అయితే టమోటా సాస్ వేసుకోవాలి. ఇది కూడా బాగా కలయబెట్టుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ వాటర్ పోసుకోవాలండి. ఇదైతే ఈక్వల్ టు సిక్స్టీ ఫైవ్ లాగే ఉంటుందండి. చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవాలండి. బాగా కలియబెట్టుకోవాలి. మీ రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ ముందుగా కట్ చేసుకున్న ఇడ్లీ ముక్కలను కూడా వేసుకొని బాగా కలియబెట్టుకోవాలండి. మెల్లగా కలియబెట్టుకోవాలండి, లేకుంటే విరిగిపోతాయి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. మరి యొక్క కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఓకే మరి, thank you, thank you so much. అలాగే ఒక లైక్ చేయండి.